హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీ ముందుకి ఒక మినీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి మంచి కార్నర్లో షట్టర్స్ తోటి మనకి ఫుల్ రెసిడెన్షియల్ ఉన్నటువంటి HMDA with RERA approval, final approval వచ్చేసినటువంటి మనకి ఒక HMDA వెంచర్లో మనకి street lights, underground drainage connection, water connection, all facilities with పార్కులతోటి fully developed. మనకి హౌస్ వచ్చేసరికి నార్త్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. మనకి వెస్ట్ ఫేస్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్డు, నార్త్ ఫేస్ వచ్చేసరికి 30 ఫీట్ రోడ్డు తోటి మనకి G+2 house అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఈ హౌస్ గురించి పూర్తిగా అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియోలో డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికి ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ కమిషన్స్ కానీ ఇవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్కి కనుక కాల్ చేసినా, మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా, లేదా హౌస్ విజిట్ చేయాలన్నా, మీకు హౌస్ నచ్చితే ప్రైస్ విషయం మాట్లాడుకోవాలనుకున్నా డైరెక్ట్ ఓనర్ తోటి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. ఇక మీది ఒకటి గమనించగలరు, ఇది కంప్లీట్లీ ప్రమోషన్ కాబట్టి ఎవరికి కమిషన్ లాంటిది ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఇదే విధంగా మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషనల్ నెంబర్ ఉంది కాబట్టి ఆ నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే నాదొక స్పెషల్ రిక్వెస్ట్, తప్పకుండా చాలా మంది ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొచ్చేదానికి తప్పకుండా అయితే నా సాయశక్తుల ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈ హౌస్ గురించి కనుక చూసుకున్నట్లయితే ఇది నార్త్ వెస్ట్ కార్నర్ లో మనకి హౌస్ అనేది డిజైన్ చేయడం జరిగింది. మనకి వెస్ట్ ఫేస్ వచ్చేసరికి 40 ఫీట్ రోడ్ సీసీ రోడ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే 30 ఫీట్ రోడ్ అనేది నార్త్ సైడ్ సీసీ రోడ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఈ హౌస్ మొత్తం 230 గజాలలో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. వెస్ట్ సైడ్ వచ్చేసరికి మనకి 46 డైమెన్షన్ అయితే ఉంటుంది. అలాగే నార్త్ సైడ్ వచ్చేసరికి 45 డైమెన్షన్ అయితే ఉంటుంది అనమాట. మొత్తం మనకి 230 గజాలలో మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి 1 BHK plus 3 car parkings తోటి 2 బోర్స్ తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఓనర్స్ ఉండడానికి అనుకువగా మనకి 3 BHK అనేది డిజైన్ చేయడం అయితే జరిగింది. ఇక సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసరికి మనకి 2 BHK and ఒక 1 BHK అయితే డిజైన్ జరిగింది. మనకి రెంటల్ పర్పస్ కూడా అప్రాక్సిమేట్లీ ఈజీగా మనకి 40 నుంచి 50 వేలు రెంట్లు అయితే ఈజీగా వస్తాయి అనమాట. మనకి మెయిన్ రోడ్ కి అతి దగ్గరలోనే మనకి హౌస్ అయితే ఉంటుంది. ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్, మనకి MVSR college కి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి LR enclave రెసిడెన్సీలో మనకి HMDA అప్రూవల్ లో మనకి హౌస్ అనేది మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ హౌస్ గురించి పూర్తిగా అన్ని వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందైతే మనం లోపలికి వెళ్ళి హౌస్ యొక్క ప్లానింగ్ అండ్ అన్ని వివరాలు తెలుసుకున్న తర్వాత ప్రైస్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, పదండి.
Audio Jungle.
చూస్తున్నారు కండి, మనం వచ్చేసరికి ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఉన్నాము. దీనికి వచ్చేసరికి ఓవరాల్ గా 2 ఎంట్రన్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఒకటి నార్త్ రోడ్ నుంచి అనేది ఎంట్రన్స్ ప్రొవైడ్ చేశారు. అలాగే ఇది వచ్చేసరికి వెస్ట్ సైడ్ ఎంట్రన్స్ అన్నమాట. దీంట్లో వచ్చేసరికి ఒక పెద్ద 2 షట్టర్లు కూడా ప్రొవైడ్ చేశారు చూడండి మనకి. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్ నుంచి వచ్చేటువంటి 40 ఫీట్ మెయిన్ రోడ్, ఈ వెంచర్కున్నటువంటి మెయిన్ రోడ్ ఇదే. మనకి ఇది ఇందులో కార్నర్ బిట్ లో మనకి షట్టర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం లోపల కనుక చూసుకున్నట్లయితే మనకి ర్యాంప్ మొత్తం గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి కార్ పార్కింగ్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మనకి 230 గజాలలో చాలా అంటే చాలా లగ్జరీగా అయితే హౌస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి వాల్ పెయింటింగ్ చూడండి, ఎంత ప్రీమియం వాల్ పెయింటింగ్ అనేది డిజైన్ చేశారో, ఎక్సలెంట్ డిజైనింగ్ తోటి. ఇక మనకి పైన చూసుకున్నట్లయితే కంప్లీట్లీ మనకి కార్ పార్కింగ్ మొత్తం fall ceiling with LED lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనకి నార్త్ ఎంట్రన్స్ వచ్చేసరికి చూడండి, యాజ్ యూజువల్ గా మనకి వెస్ట్ అయినా నార్త్ అయినా చూడండి మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకి ఎల్ఈడి లైట్స్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా చాలా అందంగా అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి అబౌవ్ 5000 లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి వాటర్ సంపును అయితే డిజైన్ చేయడం జరిగింది అనమాట. అలాగే మనకు అక్కడ వచ్చేసరికి 2 బోర్ పాయింట్స్ అనేవి కూడా అవైలబుల్ లో ఉన్నాయి. ఇవి రెండు వచ్చేసరికి అబౌవ్ 500 ఫీట్స్ అనేది వాటర్ బోర్ వేయడం అయితే జరిగింది అనమాట. ఇక్కడ ఫుల్ వాటర్ ఎటువంటి ఇష్యూస్ లేవు వాటర్ పరంగా చూసుకున్నట్లయితే. ఇక ఈ గల్లీ కనుక చూసుకున్నట్లయితే మనకు అక్కడ ఒక చిన్న వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. మనకి కామన్ వాష్రూమ్. అది మనకు వచ్చేసరికి ఇది పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ అనమాట. మనకి ఎంట్రన్స్ వచ్చేసరికి నార్త్ వెస్ట్ లో ఉంటుంది. మనకి పైకి స్టెప్స్ వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో అయితే పెట్టారు. మనం ఇక గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 1 BHK అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు కాబట్టి మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చాలా మంచి క్వాలిటీ తోటి ఇండియన్ టేక్ వుడ్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. దీనికి వచ్చేసరికి ఇది నార్త్ డోర్ లో నుంచి అయితే ఎంటర్ అయ్యాము. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ కూడా మనకి టేక్ వుడ్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపలికి ఎంటర్ అయినప్పుడు చూసుకున్నట్లయితే ఈ స్పేస్ మొత్తం మనకి చూడండి, మనకి టీవీ సెక్షన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో. మనకి హాల్ మొత్తం fall ceiling with LED lights తోటి బ్యూటిఫుల్ స్ట్రక్చర్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. అలాగే మనకి విండోస్ మొత్తం కనుక చూసుకున్నట్లయితే ఈ హౌస్ మొత్తం విండోస్ కనుక చూసుకున్నట్లయితే మనకి గ్రిల్ తోటి UPVC windows with granite finishing తోటి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ముందుగా మనం దీంట్లో ఉన్నటువంటి పూజ రూము అండ్ కిచెన్ కనుక చూసుకున్నట్లయితే మనకు చూడండి మంచి స్పేషియస్ గా ఒక పర్సన్ కూర్చొని పూజ చేసుకునేంత స్పేషియస్ గా మనకి పూజ రూమ్ అయితే సెటప్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే మొత్తం ఇగోండి ఎల్ షేప్ లో గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. మంచి క్వాలిటీ గ్రానైట్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక దీంట్లో వచ్చేసరికి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్ కనుక చూసుకునే ముందు ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్ వాష్ లాగా మనకు ఒక చిన్న డైనింగ్ టేబుల్ లాగా కూడా సెటప్ చేసుకోవడానికి అయితే సెట్ చేయడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ అన్నమాట. చూస్తున్నారుగా, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి కింగ్ సైజ్ బెడ్ ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి వాటర్ బోర్డ్స్ పెట్టుకోవడానికి కానీ మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఈ బెడ్రూమ్ కి. దీనికి మనకి ఈ నార్మల్ ఈ లోపల ఇన్నర్ పెట్టేటువంటి నార్మల్ డోర్లు కూడా మంచి క్వాలిటీ డోర్లు చూడండి, మంచి క్వాలిటీ డోర్లు అనేది డిజైన్ చేయడం జరిగింది. చౌకా కూడా చాలా మంచి క్వాలిటీ చౌకా అయితే యూజ్ చేశారు. ఇక చూసారు కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి నార్త్ ఈస్ట్ లో ఉన్నటువంటి 1 BHK. ఇప్పుడు మనం పైకి వెళ్ళేసి మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 3 BHK east facing లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అది చూసేద్దాం పదండి. ఇవి పైకి వెళ్ళేసినటువంటి స్టెప్స్ అన్నమాట. స్టెప్స్ మొత్తం కూడా మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మొత్తం స్టీల్ రైలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక ఈ స్పేస్ ఏదైతే ఉందో మొత్తం మనకి చూడండి లిఫ్ట్ ప్రొవిజన్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. మనకి చూడండి చాలా మంచి స్పేస్ అనేది డిజైన్ చేసి మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక మనం పైకి వెళ్ళేసి మనం పైన ఉన్నటువంటి 3 BHK చూద్దాం పదండి. మనం ప్రజెంట్ పైన ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 3 BHK ముందు అయితే ఉన్నాము. చూడండి మనకి కారిడార్ మొత్తం ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి కారిడార్ మొత్తం మనకి చూడండి fall ceiling with LED lights అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఈ మెయిన్ ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం చూడండి ఎంత బ్యూటిఫుల్ గా మంచి క్వాలిటీ డోర్, ఎక్సలెంట్ ఫినిషింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇది మొత్తం మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచి క్వాలిటీ, మంచి సైజ్ ఉన్నటువంటి మనకి గ్లాసెస్ కూడా ఫిట్టింగ్ చేయడం జరిగింది. ఇక మనం లోపలికి వచ్చినట్లయితే చూడండి, అసలు ఇంత స్పేషియస్ గా నేను ఏ హౌస్ చూడలేదు, మీరు కూడా చూసి ఉండరు. అంత అద్భుతమైన ప్లానింగ్ తోటి అంత స్పేషియస్ గా హౌస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక లోపలికి ఎంటర్ అవగానే ఇక్కడ సైడ్ వచ్చేసరికి మనకి నార్త్ డోర్ ను కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ నార్త్ సైడ్ గల్లీ వచ్చేసరికి మనకి చూడండి అక్కడ వచ్చేసరికి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మొత్తం చూసుకున్నట్లయితే మనకి చూడండి స్టీల్ రైలింగ్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. ఇక మనం లోపల కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఇదిగోండి టీవీ యూనిట్ ఇక్కడైనా సెటప్ చేసుకోవచ్చు, మనకి టీవీ యూనిట్ ఇక్కడైనా సెటప్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కడ సెటప్ చేసుకున్నా మనకి కింగ్ సైజ్ సోఫాలు అనేవి 2 నుంచి 3 సోఫాలు కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా మనకి హాల్ అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకి బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి దీంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి హాల్లోకి ఎంటర్ అవ్వగానే చూడండి ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి చూడండి ఇదిగో ఎంత స్పేషియస్ గా డిజైన్ చేశారో. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకి ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము అండ్ ఇది వచ్చేసరికి బెడ్రూమ్ నెంబర్ 1 అనుకున్నట్లయితే మనం దీంట్లో కనుక లోపలికి వచ్చినట్లయితే చూడండి మంచి స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. దీంట్లో కూడా మనకి fall ceiling with LED lights అనేది ప్రొవైడ్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి వాష్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. వెస్ట్రన్ కమోడ్ తోటి మనకి పెయింటింగ్ కూడా మంచి క్వాలిటీ పెయింటింగ్, చాలా అంటే అద్భుతంగా డిజైన్ చేశారు. దీంట్లో నుంచి మనకి బయట సైడ్కి వచ్చేసరికి చిన్న బాల్కనీ స్పేస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. చూస్తున్నారుగా మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి బెడ్రూమ్ నెంబర్ ని కూడా బెడ్రూమ్ నెంబర్ 2 ని చూద్దాం పదండి. ఇక మనం బెడ్రూమ్ నెంబర్ 2 లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూడండి, మంచి ఒక క్వీన్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి fall ceiling with LED lights తోటి యాజ్ యూజువల్ గా మనకి ఈ బెడ్రూమ్ అయితే సెటప్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ బెడ్రూమ్ నుంచి మనకు dining section, kitchen and puja room అయితే చూసుకున్నట్లయితే చూడండి, మనకి ఇది వచ్చేసరికి లెఫ్ట్ సైడ్ లో పూజ రూమ్ ఎంత బాగుందో చూడండి. మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మంచి క్వాలిటీ డోర్స్ అనేది టేక్ వుడ్ డోర్స్ తోటి అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒక ఇద్దరు కూర్చొని ఈజీగా లోపల అయితే పూజ చేసుకోవచ్చు. అంత మంచి సెటప్ అయితే డిజైన్ చేశారు. ఇక మనం ఈ స్పేస్ ఏదైతే ఉందో ఈ స్పేస్ మొత్తం మనం డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఒక 10 చైర్స్ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ ను కూడా మనం ఈజీగా ప్లేస్ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. ఇక ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మనకి ప్రొవిజన్ అయితే ప్రొవైడ్ చేశారు. సెల్ఫ్ మనకి టైల్స్ తోటి ఫిక్సింగ్ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇక్కడ కొన్ని సెల్ఫ్లు అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకి కిచెన్ సెటప్ చూసుకోండి. ఓపెన్ కిచెన్ ఎంత స్పేషియస్ గా ఉందంటే నలుగురు ఐదుగురు ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి టైల్స్ క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక దీంట్లో నుంచి మనకు ఒక చిన్న కామన్ వాష్ ఏరియా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. ఇక్కడ కూడా మనం వాషింగ్ మిషన్ లాంటివి పెట్టుకోవచ్చు. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్క వర్క్ అనేది ఇక్కడ చేసుకోవచ్చు. మనం ఇక్కడ గ్రిల్ ఫిట్టింగ్ చేసుకుంటే చాలా అంటే చాలా సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా అయితే ఉంటుంది అనమాట. ఇక చూస్తారు కాండి, దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం పదండి. మనం ఇప్పుడు ఈ 3 BHK లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. చూస్తున్నారు కాండి ఎంత స్పేషియస్ గా ఉందో, ఎంత చాలా అంటే చాలా అద్భుతంగా మంచి స్పేషియస్ గా మనకి ఈ 3 BHK లో మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి ఏదైనా ల్యాప్టాప్ తోటి వర్క్ చేసుకోవచ్చు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉన్న వాళ్ళు స్పేషియస్ గా అయితే మనకి మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మొత్తం కబోర్డ్స్, వార్డ్ బోర్డ్స్ మనకి ఎవ్రీథింగ్ ఫిట్ చేసుకోవడానికి మంచి క్వాలిటీ తోటి పర్ఫెక్ట్ ప్లానింగ్ తోటి అయితే షెల్ఫ్ అనేది కూడా డిజైన్ చేశారు. మనకి ఇది వెంటిలేషన్ కోసం చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ హౌస్ కి నార్త్ వెస్ట్ కార్నర్ లో ఉంది. That ventilation అంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి అటాచ్డ్ వాష్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం యాంటీ స్కిడ్ టైల్స్ తోటి చాలా అంటే చాలా మంచి స్పేషియస్ గా మనకి ఈ వాష్రూమ్ అయితే డిజైన్ చేశారు. సో గైస్ చూసారు కాండి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 3 BHK and ground floor లో ఉన్నటువంటి 1 BHK with car parkings. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకి పైన G+2 లో మనకి పైన సెకండ్ ఫ్లోర్ లో మనకి 1 BHK ఒకటి అండ్ 2 BHK ఒకటి ఉంటుంది. అవి కూడా చూసేద్దాం పదండి.
చూస్తున్నారు కాబట్టి ఇప్పుడు మనం వచ్చేసరికి సెకండ్ ఫ్లోర్ లో అయితే ఉన్నాం అనమాట. మనకి సెకండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి ఈస్ట్ లో వచ్చేసరికి మనకి 2 బెడ్రూమ్స్ 2 BHK అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి నార్త్ డోర్ పెట్టేసి 1 BHK అయితే డిజైన్ చేశారు. ముందుగా మనం ఈ 2 బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. మెయిన్ ఎంట్రన్స్ డోర్ చూడండి, చాలా అంటే చాలా మంచి ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మొత్తం మనకి ఈ మెయిన్ ఎంట్రన్స్ డోరు మనకి టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. హౌస్ మొత్తం మనకి మెయిన్ ఎంట్రన్స్ అనేది టేక్ వుడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపల కనుక చూసుకున్నట్లయితే చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో హాల్. చాలా అద్భుతంగా ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి సోఫా సెట్ అనేది డిజైన్ చేసుకోవడానికి స్పేస్ అనేది ఉంది. ఇక్కడ ఈ స్పేస్ మొత్తం చూసుకున్నట్లయితే టీవీ యూనిట్ మనకి ఇది వచ్చేసరికి 100 ఇంచెస్ టీవీ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక ఇది వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ ఉందన్నమాట. ఒక 6 చైర్స్ చేస్తున్నటువంటి టేబుల్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే పూజ రూమ్ సెటప్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారు. పూజ రూమ్ ఒక మనిషి ఈజీగా పూజ చేసుకోవచ్చు. ఇక కిచెన్ చూసుకున్నట్లయితే ఇద్దరు నుండి ముగ్గురు ఈజీగా మనం కిచెన్ లో వంట అయితే చేసుకోవచ్చు అనమాట. ఇక మనకి టైల్స్ కానీ మంచి క్వాలిటీ ఉంది. మనకి మొత్తం యాజ్ యూజువల్ గా సెల్ఫ్లు అనేది ప్రొవైడ్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మనం కామన్ వాష్రూమ్ కనుక వాష్ ఏరియా కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కానీ ఇది మనకి వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుంది. ఇది మొత్తం మనకి వాషింగ్ మిషన్ పెట్టుకోవచ్చు, ఇలా మనం ఏమన్నా వర్క్ చేసుకోవచ్చు అనమాట ఇక్కడ. ఇక దీంట్లో ఉన్నటువంటి 2 బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. చాలా అంటే చాలా అద్భుతమైన ప్లానింగ్ తోటి మనకి హౌస్ అయితే డిజైన్ చేయడం జరిగింది. మొత్తం fall ceiling with LED lights తోటి మనకి వాల్ కలర్స్ కూడా మంచి ప్రీమియం కలర్స్ తోటి అయితే డిజైన్ చేశారు. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే యాంటీ స్కిడ్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసే ముందు ఈ హౌస్ మంచి క్వాలిటీగా కట్టారు, మంచి కాలనీలో కట్టారు, మెయిన్ రోడ్ కి అతి దగ్గరలో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ గురించి అన్ని వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం ఓపికగా చూడండి. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, fall ceiling with LED lights తోటి మనకి సెల్ఫ్ల తోటి డిజైన్ చేయడం జరిగింది. దీనికి కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది కూడా మనకి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. సో గాయస్ చూసారు కాండి, మనకి దీంట్లో ఉన్నటువంటి సెకండ్ ఫ్లోర్ లో మనకి 2 బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. దీంట్లో ఉన్నటువంటి 1 BHK కూడా ఉంది, అది కూడా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసరికి మనకి సెకండ్ ఫ్లోర్ లో నార్త్ సేఫ్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 1 BHK ముందు అయితే ఉన్నాము. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం స్టీల్ రైలింగ్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి అక్కడ వచ్చేసరికి ఒక కామన్ వాష్ ఏరియాని మనకి అవుట్ సైడర్స్ ఎవరైనా వచ్చినా మనం ఏమైనా వర్క్ చేసుకోవాలనుకున్నా ఏదైనా వాష్ చేసుకోవడానికి అక్కడ స్పేస్ అయితే డిజైన్ చేశారు. మనం ఇక లోపల కనుక ఎంటర్ అయిపోయినట్లయితే మెయిన్ డోర్ వచ్చేసి మొత్తం టేక్వుడ్ డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. దీని లోపల ఎంటర్ అయిన తర్వాత మనకి పూజ రూమ్ సెటప్ అనేది కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే పక్కనే వచ్చేసరికి కిచెన్ రూమ్ అనేది కూడా సెటప్ చేయడం జరిగింది. ఇక కిచెన్ కూడా మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి సెల్ఫ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి మనకు ఈ సెక్షన్ ఏదైతే ఉందో మనం డైనింగ్ సెక్షన్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మనకి టీవీ యూనిట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు మొత్తం సెల్ఫ్లతో అయితే డిజైన్ చేశారు. అలాగే దీంట్లో ఉన్నటువంటి మనకు మాస్టర్ బెడ్రూమ్ పెద్దది, ఇది సింగిల్ బెడ్రూమ్ కాబట్టి ఈ ఉన్న ఒక్క రూమ్ చాలా అంటే చాలా స్పేషియస్ గా డిజైన్ చేశారు. చూడండి, మనకి fall ceiling with LED lights, సెల్ఫ్ని design చేశారు మంచి ప్లానింగ్ తోటి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే అటాచ్డ్ వాష్రూమ్ అన్నమాట దీనికి. ఇది వచ్చేసరికి వెస్టర్న్ కమోడ్ తోటి అయితే ఉంది. సో గైస్ చూసారుగా, గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 1 BHK, north facing లో ఉన్నటువంటి 1 BHK with 3 car parkings. అలాగే మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 3 BHK, అలాగే సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి 2 BHK and north facing లో ఉన్నటువంటి 1 BHK. ఇక ఈ హౌస్ ప్లానింగ్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. మరి ఈ హౌస్ ప్రైస్ ఎంత, మిగిలిన అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. సో గైస్ చూసారు అండి, ఇప్పుడు మనం మొత్తం పైన ఉన్నటువంటి టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. ఇక మనం హౌస్ ఉన్నటువంటి లొకేషన్ సరౌండింగ్స్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. మనకి మెయిన్ రోడ్ బస్ వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి ఒక 200 మీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే ఉంటుంది. అలాగే మనకు ఆ కనిపించేటువంటి ఆ బ్లూ కలర్ బిల్డింగ్ అవి ఏదైతే ఉన్నదో అది నాదర్గుల్ అతి పేరుగాంచినటువంటి MVSR engineering college ఆనుకున్నటువంటి LR enclave. ఇది అనేది మొత్తం HMDA approved ప్రాజెక్ట్ అన్నమాట. ఇది మొత్తం గేటెడ్ కమ్యూనిటీ టైపు మనకి ప్రాజెక్ట్ అయితే డిజైన్ చేయడం జరిగింది. సో గైస్ చూసారుగా, మనకి ఈ హౌస్ ఎగ్జాక్ట్ గా బడంగ్పేట్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి నాదర్గుల్లో మనకి MVSR college అతి దగ్గరలో మనకి హౌస్ అయితే ఉందన్నమాట. ఈ హౌస్ నియర్ బై లొకేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఆదిబట్ల TCS వచ్చేసరికి కేవలం ఒక 10 మినిట్స్ లో మనం అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీ నుండి మనకి Rangareddy collectorate office, iPhone manufacturing unit, అలాగే అన్ని డెవలప్ శరవేగంగా IT hub గా డెవలప్ అవుతున్నటువంటి మన కొంగరకలానికైనా మనకి ఆదిబట్ల TCS కైనా ఇక్కడ నుంచి మనకి వెళ్ళేటువంటి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో మనకి 150 ఫీట్ రోడ్, ఆ 150 ఫీట్ రోడ్కి మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో మనకి హౌస్ అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ హౌస్ మొత్తం బిల్టప్ SFT వచ్చేసరికి 6100 SFTలో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఈ హౌస్ యొక్క ధర విషయం కనుక చూసుకున్నట్లయితే 2,60,00,000 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. Up to 80 to 90% bank loan facility కూడా మనకి ఈజీగా అయితే వచ్చేస్తుంది అనమాట. సో గైస్ ఇక లేట్ ఎందుకండి, ఈ హౌస్ నుండి మనకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈ హౌస్ నుండి LB Nagar metro station వచ్చేసరికి ఒక 15 మినిట్స్ లో మనం ఇక్కడ నుంచి అయితే ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మనకి మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ తోటి ఒక ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో మనకు ఒక మంచి లగ్జరియస్ మనకి ఇండిపెండెంట్ హౌస్ కావాలనుకుంటే తప్పకుండా ఇది చాలా అంటే చాలా బాగా సూటబుల్ అవుతుంది అనమాట. ప్రైస్ కూడా తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా నేను మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా ఈ విధంగా మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషన్ నెంబర్కి అయితే కాల్ చేయండి. వెంటనే ఈ హౌస్ కనుక చూడాలనుకుంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయగలరని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.